ఆయన ఎలా వస్తున్నాడంట? వేవేల పరిశుద్ధుల పరివాహంతో వస్తున్నాడంట. కడబోర మోగగానే రెప్పపాటులో మనము మార్పు పొందుదము. రెప్పపాట్లు అంటే ఒక్క సెకండ్లో మనము మార్పు పొందుదము. మనము మార్పు పొందేవారిగా ఉండాలంటే మన ప్రవర్తన అంతటిని ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. మన జీవితాన్ని ఆయన మాటలకు లోబడి మనల్ని మనం సరి చేసుకొని యథార్థమైన భక్తి జీవితము జీవించే వారిగా ఉండాలి. భక్తిహీనులు చెప్పుకుంటున్నారంట, అరే వర్షం వచ్చిద్దా, అసలు ఈ భూమి మీద వర్షము కుమ్మరించబడటం నేను చూడలేదు, మా నాన్న తరం చూడలేదు, మా తాత తరం చూడలేదు, అసలు భూమి మీద వర్షం రావటం అసాధ్యం అనుకున్నారు. ఏదో ఓడ కట్టుకుంటున్నాడు పిచ్చోడు అనుకున్నారు అందరూ. కానీ ఒకానొక రోజున వర్షం రావటం ప్రారంభమైంది. భక్తిహీనులందరూ కూడా ఆ యొక్క వరదలో వారు మునిగిపోయి హతమైపోయారు. అప్పటికి దాదాపు నూట ఇరవై సంవత్సరాలు నోవాహు సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. నోవాహు సువార్త ప్రకటిస్తుంటే నోవాహుని ఆ ప్రాంతంలో ఉన్నారు అందరూ ఎగతాళి చేశారు. వర్షం ఎక్కడి నుంచి వచ్చింది? ఓడ కట్టుకున్నావా? ఆ సరే కట్టుకుంటే కట్టుకో, చందా ఏమైనా కావాలా ఓడ కట్టుకోవడానికి? నీకు చందా ఏమైనా కావాలా? ఆ ఇస్తాం, చందా ఇస్తాం. కానీ మేము మాత్రం యేసు ప్రభు వారిని నమ్ముకోం, మేము దేవుడి మాటలకు లోబడమన్నారు. ఒకానొక రోజున వర్షం రావటం ప్రారంభించింది, వరద ప్రవాహం పెరగటం ప్రారంభించింది. అప్పుడు వచ్చి నోవాహు తలుపుది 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 అని ఎంత కొట్టినా సరే తలుపు మూసింది. దేవుడు ఆయన అవకాశం ఇవ్వగానే మన జీవితాన్ని మనం సరి చేసుకొని ఆయన సన్మార్గంలో నడిచేవారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అవకాశాన్ని మనం వినియోగించుకునే వారిగా ఉండాలి కానీ ఆయన కృపను మనం వినియోగించుకునే వారిగా ఉండాలి. కానీ ఆయన కృపను మనం తృణీకరిస్తే దాని ద్వారా దేవుని యొక్క దండన, దేవుని యొక్క తీర్పు మన మీద కుమ్మరించబడుతుంది. మన ఉగ్రత పాలు కాకూడదనే ఆయన దినమెల్లా తన చేతులు మన వైపు చాపి ఉంచుతున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన యొక్క కోపము నిమిషం మాత్రం ఉండును కానీ ఆయన దయ ఆయుష్ కాలం అంతయుండును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా ఈ భక్తిహీనుల ప్రవర్తన గూర్చి ప్రవచించాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సృష్టి ఆరంభం నుంచి తీర్పు ఉందని చెబుతుంది. మనము దేవుని యొక్క తీర్పుకు లోబడేవారిగా ఉండాలి. ఆ తీర్పు నుంచి మనం తప్పించబడాలంటే దేవుని యొక్క జీవ వాక్కుకు మనం మన మనసును అప్పగించి దేవుని వాక్యము మనతో మాట్లాడినప్పుడు ఆ మాటలకు మనం లోబడి మన యొక్క జీవితాన్ని, మన ప్రవర్తనని మనం సరి చేసుకుంటే ఆయన యొక్క నిత్యరాజ్యంలో మనం కూడా స్థానాన్ని సంపాదించ.